గాడికి ఎట్టకు రావట్లే.
ఎట్టా రావట్లేదు వాళ్ళు వచ్చినా ఇక్కడ సస్తాలే కానీ పది జతలు పది జతలు ఇరవై జతలేగా, ఇరవై ఇరవై జతలేగా గేటుగా గాడి పడుతుంది.
గాడి ఎందుకంటే పడతలేదని అక్కడ ఆ గేటు దగ్గర పడతలేదు.
ఆయన కట్టుకోవచ్చు మనకి ఏమంటే అయిద్దన్నా లోపల
వెంట వెంటనే సహకరించి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా త్వరగా వచ్చి పోటీలో పాల్గొనాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. చివరి ఐదు నిమిషాల్లో బయలుదేరి వచ్చేసేయాలి.
ఎంత కడతారు పళ్ళు అప్పుడప్పుడు లేట్ అయింది, పది నిమిషాలు టైం లేట్ అయింది మళ్ళీ ఇంకా నిన్న ముప్పై ముప్పై రెండు జతలు నిన్న మొత్తం
ఇవాళ ఎన్ని ఉంటాయండి? ఈ నాలుగు పనులు నాలుగు పనులను ఆరు పనులను ఎన్ని ఉంటాయి?
ఇవాళ ఇరవై పైన ఉంటాయి, ఇరవై ఉంటాయి, ఇరవై ఇరవై
తొమ్మిది ఇరవై అయిందన్న.
ఈ రెండు అయిపోతాయి ఇవాళ.
అయిపోతే నిన్న పది పది నిమిషాలు టైం అన్నా,
తొమ్మిది తొమ్మిది ఇరవై అయింది. తొమ్మిది నలభై చెప్పేద్దాం.
స్టార్ట్ చేయరు
నిన్న పది నిమిషాలు టైం, ఇవాళ పదిహేను నిమిషాలు టైం,
ఇవాళ పది నిమిషాలు.
రేపు ఇరవై నిమిషాలు
తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు కోర్టులో ప్రవేశపెట్టాలి.
పది
హరిగోపాల శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు మీ సీటీ తీసుకోండి.
ఆరు పనులు అయితే
సీనియర్
సబ్ జూనియర్, జూనియర్
ఎల్లుండి మంగళవారం సీనియర్ వస్తుంది కావాలా
ఒకటే. రేపు సబ్ జూనియర్, జూనియర్ రెండు అయిపోతాయి కదా.
రెండు అయిపోతాయి,
సింపుల్గా ఉంది మరి.
పదవ జతగా పోటీకి రావాలి.
నాలుగు రోజులు సరిపోతుంది కదా నాకు.
సరిపోతాం.
సీనియర్ రోజు ఉదయం
శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి వెంకటరెడ్డి గారు, mellacheruvu, mellacheruvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఇట్లా ఇట్లాయా పాప
ఇటు తిరగండి, వీడియో వీడియో వీడియో.
సెవెన్
ఏడవ జతగా పోటీకి రావాలి. ఓకే.
మణితేజీ గారు, మీరు చెప్పినందువల్ల నేను చేయట్లేదండి.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో పూనాటి
ఏదో ఇంటి దగ్గర ఉన్నామని ఏది పడితే అది మాట్లాడుతూ ఊరుకోమండి.
పూనాది తేజస్విని రెడ్డి గారు, వాళ్లవిప్పి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
కామెంట్ పెడితే అర్థమైందా? అది మా ఇష్టం అండి.
ఐదవ జతగా పోటీకి రావాలి. ఓకే.
అది ఓ బాధ్యత అనేది ఉంటుంది మాకు.
D S R infra developers Aisiri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. విఘ్నేష్ నందు. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీజర గారు, భావజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
ఏదో ఎట పడితే అట్ట పెడతారండి, వాళ్ళకి ఏం తెలుసు అలా.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఆనంద్ గారు, మన బాధ్యత మనం ముందుకు వెళ్ళిపోవటమే. ఉంటారు, మన రోడ్డు మీద తిరుగుతుంటేనే ఉంటారు.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వరులు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.
పదకొండు.
రెండవ జతగా పోటీకి రావాలి.
ఏదైతే ఊరికి రాడికి నేను కాదు పాడు
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మధ్యపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాడు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. శ్రీ కోయిలకొండ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంత్ శ్రేయ గారు, పవన్ కుమార్ గారు, వెదుళ్లపల్లి శ్రీనివాస్ కంబైన్స్ వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. సిక్స్.
నమస్తే అమ్మా. ఇది ఈరోజు
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఎవరనుకున్నారు?
శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో వర్రా వెంకటరెడ్డి గారు, mellacheruvu, mellacheruvu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
కాంగ్రెస్ వాళ్ళు.
మూడవ జతగా పోటీకి రావాలి.
బాగానే ఉందా మంగళకొండ ఇది కూడా చూసా.
శ్రీ అమర్లింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా అంజీ చౌదరి గారు, గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా.
ఈరోజు మధ్యాహ్నం రండి అమ్మా. మీ ఇష్టం. ఈవినింగ్ వచ్చిన ఏం లేదు, మధ్యాహ్నం వచ్చిన
పదకొండవ జతగా పోటీకి రావాలి.
మీ ఇష్టం. మీ ఈ టైంలో ఏ
ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.
క్లారిటీ లేదు. మీరు ఏ టైం మీ తీరికను బట్టి మీ ఇష్టం.
చెప్తానండి ఒక్క నిమిషం.
మధ్యాహ్నం మూడింటికి వచ్చినా ఏం లేదు, పదకొండుకి వచ్చినా ఏం లేదు.
నాలుగో జతగా పోటీకి రావాలి. ఓకేనండి.
మీ ఇష్టం, మీ టైం.
ఫ్రెండ్స్, ఇక్కడ సిగ్నల్ అయితే ఉండదండి. ఇదిగో నేను ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చి ఇచ్చాను. ఆయనక ఇక్కడ అందరూ విఐపీస్ వచ్చి కూర్చుంటారు. మనం వచ్చి వీడియో తీస్తుంటే అడ్డం వస్తుంది. ఒక్క నిమిషం. అయితే అండి ఇక్కడ సిగ్నల్ ఉండదండి. అక్కడ కమిటీ వాళ్ళు వేరే వాళ్ళకి అరేంజ్ చేశారండి అక్కడ శివ డిజిటల్స్ అని. లెక్క అయితే ప్రతి సంవత్సరం మన లింక్ మీద ఇస్తారండి లైవ్. అతను ఏందంటున్నాడంటే ఆ కెమెరా అతను నా ఛానల్ ఉంది, నేను దాని మీద ఇస్తాను, నేను ఇవ్వను అన్నాడండి. మనకేమో సిగ్నల్ లేదు, వాళ్ళేమో ఫైబర్ నెట్ ద్వారా సిగ్నల్ ఉంది కాబట్టి లైవ్ ఇస్తున్నారండి. దయచేసి తప్పుగా అయితే అనుకోకండి, మాకు ఇవ్వాలనే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వందల ఒక్కళ్ళు ఉంటారు నెగిటివ్ కామెంట్ పెడితే, నీకెందుకు లైవ్ పెట్టడం అంటారు. మా ఇష్టం అండి అది, మీరు చెప్పాల్సిన అవసరం ఏంది? మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ చూస్తారు. ఎవరో ఏదన్నారని నేను పట్టించుకోను. కాకపోతే మీ కామెంట్కి నేనైతే సమాధానం చెప్తున్నాను. నేనైతే మాట అయితే పడనండి. మీకు కావాలంటే హెచ్డి క్వాలిటీ వీడియో అయితే నేను తీసి అప్లోడ్ చేస్తాను. మీరు ఇష్టమైతేనేమో చూడండి, మీకు ఇబ్బంది ఏం లేదు, లేదంటే లేదు.
అంతేగాని నెగిటివ్ కామెంట్ పెడితే మాత్రం నేను ఒప్పుకోనండి. అది ఎవరైనా సరే. మాకు పట్టుకోవాలంటే ఎనిమిది నిమిషాలు పట్టదండి. ఎందుకు మాకు సబ్స్క్రైబర్స్ ఒక బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యత ప్రకారం మేము ముందుకు వెళ్ళాలి. అంతేగాని ఎవరో ఏదో అన్నారని వాళ్ళని అది చేయటం మాకు అవసరం లేదండి. మాకేందంటే లైవ్ క్లారిటీగా ఇవ్వాలి. ఒకటి రెండు సార్లు వీడియోలో బఫరింగ్ పడుతుంది. బఫరింగ్ పడితే నాకు అట్లా నచ్చదు. నాకు క్లారిటీగా వీడియో లైవ్ ఇవ్వాలి. అలా బఫరింగ్ పడుతున్నప్పుడు నాకే నచ్చినప్పుడు మీకు ఎలా ఇవ్వాలండి? అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అంతేగాని మిమ్మల్ని నేనేం అంటలేదు. ఎవరో ఒకరు నెగిటివ్ కామెంట్ పెడతారు, మనసుకు బాధ వేస్తుందండి. మాకు ఇవ్వాలనే ఉంటుందిగా, వచ్చింది అందుకోసమేగా, ఇవ్వాలనేగా. సిగ్నల్ లేనప్పుడు మేమేం చేస్తాము? దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా నాకు వీలైతే ఫ్రెండ్స్ సిగ్నల్ కనుక ఇస్తే నాకు తప్పకుండా నేను లైవ్ పెడతానండి. Thank you అండి.